హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతులకైతే రైతు బంధు గురించి అయితే అప్డేట్ అయితే రాని వచ్చింది. సో మనం చూసుకోవచ్చు ప్రస్తుతం సో రాష్ట్రంలో ఉన్న రైతులకు ఇప్పటికే 3 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. సో మిగిలి ఉన్న 3 నుంచి 4, 4 నుంచి 5, 5 నుండి 10 ఎకరాల వరకు అయితే సో రైతు బంధు ఎప్పుడు పడుతుంది, ఇంకా వీళ్ళకి ఎంత టైం తీసుకుంటుంది, సో ఇవాళ వచ్చేసి ఎంతమందికి పడిపోయింది, ఇంకా జిల్లాల వారీగా ఇస్తున్నారు కాబట్టి సో ఏ జిల్లా వారికి పడుతుంది అని నేనైతే ఈ వీడియోలో వచ్చేసి రైతు బంధు గురించి పూర్తి సమాచారం ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే. ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే సో తెలంగాణ రైతులకైతే చాలా రోజుల నుంచి అయితే రైతు బంధు అయితే నిలిపివేశారు. సో మనం చూసుకోవచ్చు, రేవంత్ రెడ్డి గారు అయితే ఆర్థిక శాఖను అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. సో జనవరి చివరికల్లా అయితే రైతు బంధు అయితే జమ చేయమని, కానీ రైతు బంధు అయితే జమ అయితే కాలేదు. ఇప్పుడు ఫిబ్రవరి కూడా వచ్చేసింది. సో రైతు బంధు ఇంకా జమ అయితే కాలేదు. సో రైతులంతా అయితే ఆందోళన అయితే చెందుతున్నారు. సో నేను వచ్చేసి రైతు బంధు అయితే పూర్తి సమాచారం ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకండి. సో మనం చూసుకోవచ్చు ఇక్కడ. సో రైతు బంధు అయితే ఇప్పుడు రాష్ట్రంలో 65 లక్షల మంది ఉండగా ఇప్పటికే 48 లక్షల మందికి అయితే రైతు బంధు అయితే అందిపోయింది. ఇంకా కేవలం 15 లక్షల మంది రైతులు మాత్రమే మిగిలిపోయి ఉన్నారు. సో ఆల్రెడీ మనకి బడ్జెట్ ప్రకారం 7,000 కోట్లు అయితే రైతు బంధుకి అయితే విక్రయిస్తున్నారని చెప్పారు. సో ఇప్పటికే 4,000 కోట్లు అయితే జమ అయితే చేశారు. ఇంకా 2,000 కోట్లు అయితే విడుదలైతే కానున్నాయి. సో ఆల్రెడీ విడతల వారీగా అని తెలిపారు. కావున సో మనం చూసుకోవచ్చు, ఇవాళ వచ్చేసి 3 ఎకరాల నుంచి 4 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే పడిపోవాలి ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు తెలిపిన ప్రకారం. సో ఫస్ట్ వీక్ కల్లా ఫిబ్రవరిలోగా రైతు బంధు అయితే పూర్తి అని తెలిపారు. సో మనం చూసుకోవచ్చు ఇక్కడ ఫిబ్రవరిలోగా రైతు బంధు పూర్తి. సో రైతు బంధు కోసం ఎదురు చూస్తున్న లబ్ధిదారులకు త్వరలోనే ఊరట లభించనుంది. సో సంక్రాంతి పండుగ అనంతరం నిధుల కొరత సమస్య తీరనుంది. సో కేంద్రం మంజూరు చేసిన 9,000 కోట్ల రుణంలో 2,000 కోట్లు ఈ నెల 16న వచ్చే అవకాశం ఉంది. సో నిధులు రాగానే చెల్లింపులు ప్రారంభించి ఫిబ్రవరి పూర్తి చేయడానికి ప్రభుత్వం అయితే ఏర్పాటు చేస్తుంది. సో మనం చూసుకోవచ్చు ఇప్పటికే సో 7,000 కోట్లు 4,000 కోట్లు అయితే జమ అయిపోయాయి. ఇంకా 3,000 కోట్లు అయితేనే కావాలి. సో మనం చూసుకోవచ్చు ఇక్కడ. సో 48 లక్షల మందికి అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. కేవలం ఇప్పుడు 15 లక్షల మంది ఉండగా సో ఈ 15 లక్షల మందికి రైతు బంధు అయితే వేయాలని అయితే రేవంత్ రెడ్డి గారు చూస్తున్నారు. సో ఫిబ్రవరి మొదటి వారంలో అయితే వీళ్ళందరికీ అయితే రైతు బంధు అయితే అందుతుంది. ఇందులో ఎటువంటి సందేహం అయితే లేదు, అందరికీ అయితే రైతు బంధు అయితే అందుతుంది. సో ఇవాళ వచ్చేసి అంటే డేట్ల వైజ్గా అండ్ గుంటల వారీగా రైతు బంధు అయితే వేయాలని చూస్తున్నారు. సో ఇవాళ వచ్చేసి 3 ఎకరాల నుంచి 3.20 గుంటల వరకు, అలా రేపు వచ్చేసి 3.20 నుంచి 4 ఎకరాల వరకు, అలా 20-20 గుంటల వరకే రైతు బంధు అయితే వేయాలని అయితే కేంద్రం అయితే మన రాష్ట్ర గవర్నమెంట్ అయితే చూస్తుంది. సో ఇవాళ వచ్చేసి 3 ఎకరాల నుంచి 3.20 గుంటల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో <clears throat> ఇంకా చూసుకోవచ్చు. సో రైతు బంధు అయితే చాలామందికి అయితే ఆల్మోస్ట్ జమ అవుతూనే ఉంది. కొన్ని జిల్లాలకైతే నాకు నోటిఫికేషన్ అయితే వస్తూనే ఉన్నాయి. కొంతమంది మన సబ్స్క్రైబర్లు అయితే మెసేజ్ చేస్తూనే ఉన్నారు, సో రైతు బంధు జమ అయిందని. కాకపోతే జిల్లాల వారి కాబట్టి కొంతమంది జిల్లాల వరకే రైతు బంధు అయితే జమ అయింది. సో అందరికీ అయితే కాదు. మనం చూసుకోవచ్చు ఇంకా చాలామంది వాళ్ళకంటే రైతు బంధు పడినా కూడా నోటిఫికేషన్ అయితే రాలేదంట. సో మీరైతే మీ బ్యాంక్ ఖాతాను అయితే తరచుగా చెక్ చేస్తూ ఉండండి. ఎందుకంటే చాలామందికి రైతు బంధు జమ అయినా నోటిఫికేషన్ అయితే వస్తలేదు. సో మీరైతే బ్యాంక్ ఖాతాను తరచుగా చెక్ చేయడం వల్ల సో మీ అకౌంట్లో డబ్బులు ఉన్నాయో అయితే తెలుసుకోవచ్చు. ఇంకొంతమందికి ఏమో సో నోటిఫికేషన్ వచ్చిందంట కానీ రైతు బంధు అయితే జమ కాలేదు. సో వీళ్ళకైతే డబ్బులు అయితే పడిపోయినట్లే, కాకపోతే కాస్త టైం అయితే పడుతుంది. సో రైతు బంధు అయితే జమ అయింది కానీ కొంచెం టెక్నికల్ గ్లిచ్ కారణంగా సో రైతు బంధు అయితే ఇంకా చూపిస్తలేదు. సో మీకైతే చూపిస్తుంది. సో బ్యాంక్ అయితే హోల్డ్లో పెట్టినట్టుంది వీళ్ళ పేమెంట్. సో మీకైతే అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయి. సో ఎందుకంటే ఇది మనం రుణమాఫీకి లింక్ చేసిన బ్యాంక్ అకౌంట్లో ఉన్న వాళ్ళకి అలా చూపిస్తుందంట. సో మీకైతే అకౌంట్లో అయితే చూపిస్తాయి. ఇంకా చూసుకోవచ్చు, మనం ఇక్కడ రైతులందరూ అయితే ఒకసారి అయితే మన వీడియో కింద అయితే కామెంట్ అయితే చేయండి. సో మీకు ఎంత ఎంత భూమి ఉంది, అలాగే రైతు బంధు అందిందో అందలేదో, ఇంకా మీ యొక్క జిల్లా పేరు. సో దానివల్ల మన ఇతర రైతులు మరి మన సబ్స్క్రైబర్లు అయితే రైతు బంధు ఇవాళ జమ అయిందా కాలేదైతే తెలుసుకుంటారు. సో మీరు చేయాల్సింది అయితే మీ అమూల్యమైన కామెంట్ అయితే ఒకసారి కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సో దానివల్ల మన అందరికీ తెలుస్తుంది రైతు బంధు పడుతుందో పడట్లేదో మీ జిల్లా వాళ్ళకని. So thank you for watching. జై హింద్.